హలో అండి, అందరికీ నమస్కారం. సో ఈరోజైతే మనం ఈ వీడియోలో జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం టూ థౌజండ్ ఫైవ్కి సంబంధించినటువంటి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ని అయితే ఇప్పుడు చూడబోతున్నాము. సో ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం గణిత విద్య ముఖ్య లక్ష్యం ఏది? ఆప్షన్స్: పిల్లలకు చతుర్విధ ప్రక్రియల్లో మంచి నైపుణ్యం కల్పించడం. ఆప్షన్ టూ పిల్లల తార్కిక ఆలోచన సామర్థ్యాలను పెంపొందించడం. ఆప్షన్ త్రీ పిల్లలకు పై తరగతుల్లో ఉన్న సబ్జెక్టుల్లోని అంశాలపై శిక్షణ. ఆప్షన్ ఫోర్ పిల్లలకు యాంత్రిక పద్ధతులు సూత్రాలపై శిక్షణ కల్పించడం. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ పిల్లల తార్కిక ఆలోచన సామర్థ్యాలను పెంపొందించడం. Next second question, N C F two thousand five ప్రకారం పాఠ్య ప్రణాళిక అభివృద్ధి కోసం నిర్దేశించిన సూత్రాల్లో లేనిది? ఆప్షన్స్: ఆప్షన్ వన్ పాఠ్యాంశాలన్నీ కంఠస్థ ధోరణి లేకుండా నిర్ధారించడం. ఆప్షన్ టూ జ్ఞానాన్ని పాఠశాలకు మాత్రమే అనుసంధానం చేయకపోవడం. ఆప్షన్ త్రీ పరీక్షలు నమ్యత కలిగి వాటిని తరగతి గదిలో సమైక్యపరచడం. ఆప్షన్ ఫోర్ అభ్యసన అంశాలు పాఠ్యపుస్తకాలకు మాత్రమే ఉండేలా పరిమితమయ్యేటట్లు చూడడం. So N C F two thousand five ప్రకారం పాఠ్య ప్రణాళిక అభివృద్ధి కోసం నిర్దేశించిన సూత్రాల్లో లేనిది వచ్చేసి ఆప్షన్ ఫోర్ అభ్యసన అంశాలు పాఠ్యపుస్తకాలకు మాత్రమే ఉండేలా పరిమితమయ్యేటట్లు చూడటం అనేది పాఠ్య ప్రణాళిక అభివృద్ధి కోసం నిర్దేశించిన సూత్రాల్లో లేనిది. నెక్స్ట్, ఉపాధ్యాయుడి పాత్రను జాతీయ ప్రణాళికా చట్టం ఏ విధంగా పేర్కొంది? ఉపాధ్యాయుడి పాత్రను జాతీయ ప్రణాళికా చట్టం ఏ విధంగా పేర్కొంది? ఆప్షన్ వన్ తరగతి నిర్దేశకుడు, ఆప్షన్ టూ నాయకుడు, ఆప్షన్ త్రీ అనుసంధానకర్త, ఆప్షన్ ఫోర్ నియంత. So the correct answer is option three అనుసంధానకర్త. Next question, N C F two thousand ఫైవ్ను ఎవరి సారథ్యంలో ఏర్పాటు చేశారు? Options Ishwarbhai Patel, Professor Yashpal, option three Radhakrishna, option four Kothari. Answer వచ్చేసి యశ్పాల్. నెక్స్ట్, జాతీయ ప్రణాళిక చట్టం టూ థౌజండ్ ఫైవ్లో ఉన్న ముఖ్య అంశం ఏది? అభ్యసనం, జ్ఞానం, పాఠ్య ప్రణాళిక క్షేత్రాలు, సంస్థాగత సంస్కరణలు, అన్ని. ఆన్సర్ వచ్చేసి అన్ని అండి. అభ్యసనం, జ్ఞానం, పాఠ్య ప్రణాళిక క్షేత్రాలు, సంస్థాగత సంస్కరణలు అన్నీ కూడా జాతీయ ప్రణాళిక చట్టం టూ థౌజండ్ ఫైవ్లో ఉన్నటువంటి ముఖ్య అంశాలు.
నెక్స్ట్, కింది ప్రవచనాల్లో జాతీయ విద్యా ప్రణాళిక చట్టం టూ థౌజండ్ ఫైవ్కు సంబంధించి అసత్య వాక్యం ఏది అన్నారు. పాఠ్యపుస్తక జ్ఞానానికి మాత్రమే విద్యార్థిని పరిమితం చేయాలి. నెక్స్ట్, విద్యార్థులకు గణిత శాస్త్రంలోని తార్కిక ఆలోచనలకు ప్రాధాన్యం ఇవ్వాలి. సామాన్య శాస్త్రమైన అంశాల బోధన విద్యార్థుల్లో కుతూహలం కలిగే విధంగా ఉండాలి. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్, పాఠ్యపుస్తక జ్ఞానానికి మాత్రమే విద్యార్థిని పరిమితం చేయాలి. నెక్స్ట్, అభ్యసనం కోసం మదింపు ముఖ్య ఉద్దేశం ఏమిటి? అభ్యసనం కోసం మదింపు ముఖ్య ఉద్దేశం ఏమిటి? పిల్లలకు ఎంత విషయ జ్ఞానం నేర్చుకున్నారో తెలపడం, విషయ అంశాలు నేర్చుకోవడం ఎలాగో పిల్లలకు నేర్పడం, విద్యార్థుల పూర్వ జ్ఞాన పరిశీలన, పిల్లల ప్రగతిని తల్లిదండ్రులకు తెలియజేయడం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి విషయ అంశాలు నేర్చుకోవడం ఎలాగో పిల్లలకు నేర్పడం. నెక్స్ట్, క్రింది వాక్యాల్లో బోధనా లక్షణం కానిది. ఆప్షన్ వన్, బోధనా ప్రక్రియ పరస్పరమైంది. ఆప్షన్ టూ, బోధన అనేది త్రిమితీయ ప్రక్రియ. ఆప్షన్ త్రీ, బోధనా ప్రక్రియ స్థిరమైంది. ఆప్షన్ ఫోర్, బోధన అనేది ఒక కళ. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ, బోధనా ప్రక్రియ స్థిరమైంది. Next, N C F two thousand five ముఖ్య ఉద్దేశం ఏమిటి? సబ్జెక్టుల మధ్య సహసంబంధం సహసంబంధంతో అంతర్దృష్టిని ఏర్పరచడం, మానవీయ దృక్పథం విలువలతో కూడిన ఉపాధ్యాయులను తయారు చేయడం, పిల్లలకు భారత్వం లేని విద్యను అందించడం. పైవన్నీ. సో ఆన్సర్ ఏంటి అంటే పైవన్నీ. సహజ సబ్జెక్టుల మధ్య సహసంబంధంతో అంతర్దృష్టిని ఏర్పరచడం, అలాగే మానవీయ దృక్పథం విలువలతో కూడిన ఉపాధ్యాయులను తయారు చేయడం, పిల్లలకు భారత్వంని భారత్వం లేని విద్యను అందించడం. నెక్స్ట్, అభ్యాస కేంద్రీకృత బోధన అంటే ఏంటి? ఆప్షన్ వన్, పాఠ్యాంశాలను పిల్లలు కంఠస్థం చేసే విధంగా చూడటం. ఆప్షన్ టూ, అభ్యాసకుడి అనుభవాలకు అవకాశం ఇవ్వనవసరం లేదు. ఆప్షన్ త్రీ, పుస్తక జ్ఞానాన్ని పిల్లలు అలాగే చెప్పే విధంగా చేయడం. ఆప్షన్ ఫోర్, పిల్లల మానసిక వికాసంపై ప్రణాళిక రూపొందించడం. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్, పిల్లల మానసిక వికాసంపై ప్రణాళిక రూపొందించడం. నెక్స్ట్, జాతీయ ప్రణాళికా చట్టం టూ థౌజండ్ ఫైవ్కి సంబంధించి సరికాని దాన్ని గుర్తించండి. ఆప్షన్ వన్, పాఠశాల విద్యలో కళలకు ప్రాధాన్యం ఇవ్వాలి. ఆప్షన్ టూ, ఆంగ్ల భాషకు ఇతర భారతీయ భాషలతో చోటు కల్పించరాదు. ఆప్షన్ త్రీ, పాఠ్య ప్రణాళికలో పర్యావరణ చైతన్యం అంతర్భాగంగా ఉండాలి. ఆప్షన్ ఫోర్, పాఠశాల వాతావరణం ఆహ్లాదకరంగా ఉండాలి.
కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ ఆంగ్ల భాషకు ఇతర భారతీయ భాషలతో చోటు కల్పించరాదు. నెక్స్ట్, క్రియాత్మక అభ్యసనం అనేది ఎలా ఉండాలి? పాఠ్య విషయ కేంద్రీకృతం, ఉపాధ్యాయ కేంద్రీకృతం, అభ్యాసకుడి కేంద్రీకృతం, పాఠ్య విషయ ఉపాధ్యాయ కేంద్రీకృతం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ అభ్యాసకుడి కేంద్రీకృతం. భారరహిత అభ్యసనం నివేదిక అంశం సిఫారసు అంటే? ఆప్షన్స్ పాఠ్య ప్రణాళిక, పాఠ్యపుస్తకాల్లో మార్పులు, పాఠ్యాంశంలోని జ్ఞానాన్ని విద్యార్థి నిజ జీవితానికి అనుసంధానించడం, ప్రస్తుత పరీక్షా విధానంలో మార్పు తీసుకురావడం. పైవన్నీ. సో ఆన్సర్ వచ్చేసి పైవన్నీ అండి. పాఠ్య ప్రణాళిక, పాఠ్యపుస్తకాల్లో మార్పులు, అలాగే పాఠ్యాంశాల్లోని జ్ఞానాన్ని విద్యార్థి నిజ జీవితానికి అనుసంధానించాలి, ప్రస్తుత పరీక్షా విధానంలో మార్పు తీసుకురావడం. నెక్స్ట్, జాతీయ ప్రణాళిక చట్టం టూ థౌజండ్ ఫైవ్లో ఐదో అధ్యాయం దేని గురించి వివరిస్తుంది? ఆప్షన్స్ పాఠశాల తరగతి పరిసరాలు, సంస్థాగత సంస్కరణలు, దృక్పథం, విద్యా ప్రణాళిక. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ సంస్థాగత సంస్కరణలు. నెక్స్ట్, బోధన ఏ విధంగా ఉన్నప్పుడు విద్యార్థి జీవితాన్ని సఫలీకృతం చేస్తుంది? ఆప్షన్స్ పుస్తకంలో ఉన్న అంశాలను అలాగే నేర్పినప్పుడు, పిల్లలను ప్రశ్నించకుండా చేసినప్పుడు, ఉపాధ్యాయ కేంద్రీకృతంగా ఉన్నప్పుడు, పిల్లల్లో సృజనాత్మకతను పెంచే విధంగా ఉన్నప్పుడు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ పిల్లల్లో సృజనాత్మకతను పెంచే విధంగా ఉన్నప్పుడు. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ సబ్జెక్టుల మధ్య పరిధులను తొలగించమనడానికి కారణం పిల్లలకు ఆప్షన్స్ అధిక మార్కులు రావడానికి, సమైక్య జ్ఞానాన్ని పెంపొందించడానికి, అర్థం చేసుకోవడంలోని ఆనందాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకోవడానికి. Option four two comma three. So correct answer వచ్చేసి ఆప్షన్ ఫోర్ సమైక్య జ్ఞానాన్ని పెంపొందించడానికి, అలాగే అర్థం చేసుకోవడంలోని ఆనందాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకోవడానికి. నెక్స్ట్, జాతీయ విద్యా ప్రణాళిక చట్టం టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం ఉపాధ్యాయులు విద్యార్థులకు కల్పించే బోధన అనేది దేనికోసం నిర్దేశించింది? ఆప్షన్స్ సమాచార ప్రసారానికి, జ్ఞాన నిర్మాణానికి, సాంకేతిక నైపుణ్యాల పెంపునకు, పాఠ్యాంశాలు పూర్తి చేయడానికి. జ్ఞాన నిర్మాణానికి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ జ్ఞాన నిర్మాణానికి. విద్యార్థి కేంద్రీకృత నిర్వహణలో ఆప్షన్స్: ఉపాధ్యాయుడు మాత్రమే అభ్యసిస్తాడు, విద్యార్థులు మాత్రమే అభ్యసిస్తారు, ఉపాధ్యాయులు విద్యార్థులు కలిసి అభ్యసిస్తారు, స్నేహితులు సమవయస్కులు అభ్యసిస్తారు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఉపాధ్యాయులు విద్యార్థులు కలిసి అభ్యసిస్తారు. నెక్స్ట్, ఎలిమెంటరీ విద్య ముఖ్య లక్షణం కానిది. ఆప్షన్స్: విద్యార్థిలోని భాషా సామర్థ్యాన్ని పెంచడం, బయట ప్రపంచంతో వ్యవహరించడానికి భాషను ఉపయోగించడం, అభ్యాసకుడికి అవసరమైన ఆత్మవిశ్వాసాన్ని కల్పించడం, మాతృభాష పట్ల నిర్లక్ష్యం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్, మాతృభాష పట్ల నిర్లక్ష్యం. Next, N C F two thousand five ప్రకారం గణిత శాస్త్ర పాఠ్య ప్రణాళిక లక్ష్యం అనేది ఏ విధంగా ఉండాలి? ఆప్షన్స్: ఆటపాటల ద్వారా భావనలను పూర్వ ప్రాథమిక దశలో పెంపొందించడం. ఆప్షన్ టూ, మూర్త దశ నుంచి అమూర్త దశకు ప్రాథమిక దశలో కల్పించాలి. ఆప్షన్ త్రీ, అమూర్త భావనాంశాలు ప్రాథమికోన్నత దశలో బాధించవచ్చు. ఆప్షన్ ఫోర్, పైవన్నీ. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్, పైవన్నీ. నెక్స్ట్, జాతీయ ప్రణాళిక చట్టం ప్రకారం ఒకటి రెండు తరగతులకు ఉండాల్సిన మదింపు. ఆప్షన్స్: సరళమైన రాత పరీక్ష ఉండాలి, సిలబస్ను అనుసరించి ఉండాలి, పాఠశాలను అనుసరించి ఉండొచ్చు, ఎలాంటి పరీక్షలు ఉండకూడదు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్, ఎలాంటి పరీక్షలు ఉండకూడదు. నెక్స్ట్, మూల్యాంకన ప్రక్రియ ఏ విధంగా ఉండాలని ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ పేర్కొంది? ఆప్షన్స్: పరిమితంగా ఉండాలని, నిరంతరం జరగాలని, సంచిత స్వభావంగా ఉండాలని, అనుబంధంగా ఉండాలని. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ, నిరంతరంగా జరగాలని. నెక్స్ట్, జాతీయ ప్రణాళిక చట్టం టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం నాణ్యత ప్రమాణాంశాల్లో దేనికి అధిక ప్రాధాన్యత లభించింది? ఆప్షన్స్: ఉపాధ్యాయుడి అర్హతలు, పాఠశాల భౌతిక వనరులు, విద్యార్థి అభ్యసన అనుభవాల రూపకల్పన, పాఠ్య ప్రణాళిక సంస్కరణ, విద్యార్థి జ్ఞానానికి. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ, విద్యార్థి అభ్యసన అనుభవాల రూపకల్పన, పాఠ్య ప్రణాళిక సంస్కరణ. నెక్స్ట్, బహుభాషా లక్షణం ఉన్న భారతీయ సమాజాన్ని దృష్టిలో ఉంచుకొని తరగతి గదిని ఏ విధంగా చూడటం సరైంది? ఆప్షన్స్: విద్యార్థులను అభ్యసనానికి ప్రేరేపించడం ఉపాధ్యాయుడి సామర్థ్యానికి ఒక సవాలు, విద్యార్థి పాఠశాల జీవితంలో సమగ్ర అనుభవాలను ప్రభావితం చేసే కారకం, పాఠశాల కేవలం జీవితాన్ని సంపన్నం చేసే వనరు, బోధన అభ్యసనం విచ్ఛిన్న ప్రక్రియ. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి విద్యార్థి పాఠశాల జీవితంలోని సమగ్ర అనుభవాలను ప్రభావితం చేసే కారకం. నెక్స్ట్, అభ్యసనం గురించి ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ అభిప్రాయం ఏ విధంగా ఉంది? ఆప్షన్స్: విద్యార్థిలోని మానసిక శక్తుల క్రియాశీలత ఫలితం, సామాజిక పరిసరాల్లో చర్యలకు ఉరికొల్పేది, విద్యార్థి స్వీయ కార్యకలాపాల ద్వారా నిర్మించుకునేది. ఆప్షన్ ఫోర్ పైవన్నీ.
సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ పైవన్నీ. విద్యార్థిలోని మానసిక శక్తుల క్రియాశీలత ఫలితం, సామాజిక పరిసరాల్లో చర్యకు ఉరికొల్పేది, అలాగే విద్యార్థి స్వీయ కార్యకలాపాల ద్వారా నిర్మించుకునేది. నెక్స్ట్, ఏ సబ్జెక్టు పాఠశాల జీవితంలో విద్యార్థి తార్కిక నిర్మాణంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని జాతీయ ప్రణాళికా చట్టం పేర్కొంది? ఏ సబ్జెక్టులు? ఆప్షన్స్ వచ్చేసి భాషలు, విజ్ఞాన శాస్త్ర అంశాలు, గణితం, సామాజిక శాస్త్రాలు. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ గణితం. నెక్స్ట్, జాతీయ ప్రణాళికా చట్టం టూ థౌజండ్ ఫైవ్ను అనుసరించి కింద పేర్కొన్న అంశాల్లో గణిత శాస్త్ర దృక్పథం కానిది ఏది? ఆప్షన్స్: పిల్లలకు గణితం పట్ల భయం తొలగిపోయి ఆనందంగా నేర్చుకోగలగాలి. ఆప్షన్ టూ విద్యార్థులు గణిత సమస్యలను పూర్తి చేయడమే కాకుండా అర్థవంతమైన సమస్యలు తయారు చేయగలగాలి. ఆప్షన్ త్రీ గణితంలోని విభాగాలన్నింటినీ పిల్లలు అర్థం చేసుకునేలా ఉండాలి. ఆప్షన్ ఫోర్ పిల్లలందరూ గణితాన్ని నేర్చుకోలేరు కాబట్టి గణితం నేర్చుకునే సామర్థ్యం ఉన్నవారికే నేర్పించాలి. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ పిల్లలందరూ గణితాన్ని నేర్చుకోలేరు కాబట్టి గణితం నేర్చుకునే సామర్థ్యం ఉన్నవారికే నేర్పించాలి. నెక్స్ట్, ప్రాథమిక విద్య ప్రధాన లక్ష్యం ఏమిటి? ఆప్షన్స్: బాలలకు అధిక జ్ఞానాన్ని అందించడం, బాలలందరినీ సహపాఠ్య కార్యక్రమాల్లో పాల్గొనేలా చేయడం, బాలను బాలలను పాఠశాల వాతావరణమే సర్దుబాటు చేయడం, బాలల్లో భాషా సామర్థ్యాన్ని పెంపొందించడం. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ బాలల్లో భాషా సామర్థ్యాన్ని పెంపొందించడం. నెక్స్ట్, అభ్యసన ప్రక్రియ విద్యా వ్యవస్థలో ఏ రకంగా ఉండాలని ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ పేర్కొంది? ఆప్షన్స్: క్రమశిక్షణ, భయం, ఒత్తిడితో ఉండాలి, ఇంటి పనికి అధిక ప్రాధాన్యత ఇచ్చే విధంగా ఉండాలి, ఆనందకర వాతావరణంలో పరిసరాలు అనుభవాలకు ప్రాధాన్యం. ఆప్షన్ ఫోర్ పైవన్నీ. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ ఆనందకర వాతావరణంలో పరిసరాలు అనుభవాలకు ప్రాధాన్యం అనేది ఇవ్వాలి. నెక్స్ట్, సహపాఠ్యంలో సహపాఠ్య కార్యక్రమాల్లో భాగంగా వేటిపై దృష్టి సారించాలి అని ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ పేర్కొంది? ఆప్షన్స్: కళలు, ఆరోగ్య వ్యాయామ విద్య, నైతిక విద్య, అన్ని. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పైవన్నీ. కళలు, ఆరోగ్య వ్యాయామ విద్య, నైతిక విద్య వీటన్నింటిపై దృష్టి సారించాలి అని ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ పేర్కొంది. సామాజిక శాస్త్రం ప్రధాన లక్ష్యం ఏది? ఆప్షన్స్: పిల్లల్లో ప్రజాస్వామ్య ప్రవర్తనను మెరుగుపరచడం, సామాజిక సమస్యలపై విమర్శనాత్మక ధోరణి, స్వతంత్ర ఆలోచన ధోరణికి విద్యార్థిని అలవర్చడం. ఆప్షన్ ఫోర్ పైవన్నీ. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ పైవన్నీ అండి.
నెక్స్ట్, క్రింది వాటిలో నిరంతర సమగ్ర మూల్యాంకనానికి సంబంధించి సరైన వాక్యం ఏది? ఆప్షన్స్: విద్యార్థి మానసిక ప్రక్రియను మాత్రమే పరిశీలిస్తుంది, విద్యార్థి భౌతిక ప్రక్రియను మాత్రమే పరిశీలిస్తుంది, విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధిని పరిశీలిస్తుంది. ఆప్షన్ ఫోర్ పైవన్నీ. సో కరెక్ట్ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ, విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధిని పరిశీలిస్తుంది. నెక్స్ట్, గణితీకరణం అంటే ఇది కాదు. ఆప్షన్స్: తార్కికంగా ఆలోచించేలా చేయడం, అమూర్త భావన అన్యాయం అనేది ప్రధానంగా ఉండటం, అధికంగా ఎక్కాలు చదివించడం, గణిత సమస్యల పరిష్కార శక్తిని పెంపొందించడం. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ, అధికంగా ఎక్కాలు చదివించడం. నెక్స్ట్, బోధనా ప్రక్రియ దేనికి ఉద్దేశించాలని జాతీయ ప్రణాళికా చట్టం పేర్కొంది? బోధనా ప్రక్రియ అనేది దేనికి ఉద్దేశించాలి అని జాతీయ ప్రణాళికా చట్టం పేర్కొంది. ఆప్షన్స్: విద్యార్థి జ్ఞాన నిర్మాణానికి, ఆట పాటలకు, శారీరక వికాసం పెంపొందించడానికి, భాష నేర్పించడానికి. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్, విద్యార్థి జ్ఞాన నిర్మాణానికి. నెక్స్ట్, పాఠశాలలో నిర్వహించే పరీక్షల దృష్ట్యా పిల్లలు రాసే సమాధానాలు ఏ విధంగా ఉండాలని ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ పేర్కొంది? ఆప్షన్స్: అన్నీ ఒకేలా ఉండాలి, అప్పుడే మూల్యాంకనం సాధ్యమవుతుంది. పాయింట్ల వారీగా క్రమ పద్ధతిలో రాయాలి. రాసే అంశాలు భిన్నంగా ఉన్నప్పటికీ వాటిని ఆమోదించి లక్ష్యాత్మకంగా మూల్యాంకనం చేయొచ్చు. ఆప్షన్ ఫోర్, పాఠ్యపుస్తకంలో ఉన్నది ఉన్నట్లు రాయాలి. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ, రాసే అంశాలు భిన్నంగా ఉన్నప్పటికీ వాటిని ఆమోదించి లక్ష్యాత్మకంగా మూల్యాంకనం చేయొచ్చు. So option three correct answer అన్నమాట. సో ఇవండి thirty five thirty five bits. So ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching.